మిథున రాశి వారికి ఈ రాశిలో రవి గురుగ్రహ సంచారము, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కుజుడు, కేతువు, వాక్స్థానము, కుటుంబ స్థానము, మనం చేసే ప్రతి పనిలోనూ కాస్తంత ఘర్షణ పూరితమైన వాతావరణం ఏర్పడవచ్చండి. అంటే ఎంతో పోరాడితే గాని ఒక మంచి ప్రతిఫలం అనేది దక్కడం కూడా కాస్తంత ఇబ్బంది అవుతుంది. మనం ఒక ప్రయత్నం చేద్దాం అనుకుంటాము, ఎవరో వస్తారు, ఇదేం అవసరం లేదు, ఇలా చేస్తే నీకేం ఒరగదంటారు. ఇదే గత కొంతకాలంగా జరుగుతోంది. మీకున్న ఆలోచనలను మాత్రం ఇంప్లిమెంట్ కానివ్వరు. వాళ్ళు ఇచ్చే సలహాల వల్ల మాత్రం మీరు తరచూ నష్టపోతుంటారు. మనం చేసుకున్న దానికి మనం నష్టపోతే ఒక పరమార్థం అండి. పక్కన వాళ్ళు ఇస్తున్నటువంటి సలహాలకి మనం నష్టపోవటం అనేది అది మన తెలివి తక్కువతనం అంత మాత్రమే. ఈ రోజుల్లో కాస్తంత ఘర్షణ అయినా పర్వాలేదు, వాళ్ళ మాట ధిక్కరించినట్టుగా ఉన్నా పర్వాలేదు. ఇది ప్రత్యేకంగా ఇంట్లో వాళ్ళకి, సహోదర సహోదరి వర్గం కావచ్చు, ఇంట్లో వాళ్ళతోనే కొంచెం చికాకులు ఉంటాయి. అంటే ఒక మంచి కోసం మీరు చేసే ఎఫర్ట్కి మీ వాళ్ళతోనే మీరు గొడవలు పెట్టుకునే పరిస్థితులకి ఈ రకమైన తారుమారు జరిగే అవకాశం ఉంటుంది. ఈ రకంగా పరిస్థితులు తారుమారుతాయి. ఈ విషయాలలో జాగ్రత్త. గొడవ అవుతుందన్నా కదా అని మరీ పెద్ద గొడవ పెట్టుకోవద్దండి. సామరస్యంగా విషయాలను తెలియజేసే ప్రయత్నం చేయండి. తద్వారా మీరు ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. మనం ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే, ఆ విషయం వాళ్ళకు అర్థం అవ్వాలి. కాస్తంత మాట తీరు మార్చుకొని మీరు ప్రవర్తించగలిగితే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. కార్యాలయంలోను వ్యాపార ప్రదేశాలలోనూ ఇంచుమించుగా ఇవే చికాకులతో కూడి ఉండే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా సంయమనంతో ఓర్పుతో మీరు వహించి తీర్పునివ్వగలిగితే, మాట్లాడగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మధ్యవర్తి సంతకాల జోలికి వెళ్ళవద్దు. దూర ప్రయాణాలలో అనుకోని ఆటంకాలు ఏర్పడటం, పోస్ట్ పోన్ అయ్యే విధంగా ఉంటుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. కారణాలు ఏది ఏమైనప్పటికీ కొన్ని అంశాలలో మాత్రం మీరు కాస్త నిర్లక్ష్యం వహించారు. ఇబ్బందికరమైన ఆరోగ్య పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకున్నాయన్న విషయాన్ని సుస్పష్టంగా గ్రహించగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చేయాలన్న ఉత్సాహం గాని వెళ్లాలన్న ఆసక్తి గాని అంతగా ఉండకపోవచ్చు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికలను, కొన్ని రకాలైనటువంటి ముఖ్య విషయాలను గ్రహించగలుగుతారు. సంతోషాన్ని కలిగి ఉంటారు. రుణ సంబంధమైన అంశాల పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటారు. ఏమి చెయ్యలేనప్పటికీ ఆలోచిస్తేనే పరిష్కారం దొరుకుతుందేమో అన్న తాపత్రయం తప్ప ఏ ఉపయోగం ఉండదు. అంటే ఏమైనా ఆలోచిద్దాము, ఇది కాదు అది కాదు అది కాదని పది విధాలుగా ఆలోచిస్తారు ఆ రుణాన్ని ఎలా చెల్లించాలి అని. కానీ పది రకాలుగా ఆలోచించినా పాతిక రకాలుగా ఆలోచించినా ఆ రుణం అలానే ఉంటుంది. మీరు చేస్తున్న ఆలోచనలు కావచ్చు, వేసుకున్న ప్రణాళికలు కావచ్చు, అవి ఇంప్లిమెంట్ కాక కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనగలుగుతారు. మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఇంటర్వ్యూలు కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఒకటి. ప్రతిరోజు రవిగ్రహ స్తోత్ర పారాయణ చెయ్యండి. శరీరం సహకరించిన వారు ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా చదవండి. ప్రతి ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరాన్ని పఠించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి. పిండి దీపారాధన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించండి.